సో ఎవరికైతే జాతకరీత్యా పంచమాతు కేతు ఉంటుందో, పంచమాతు దృష్టి శనిది పడుతుందో, పంచమ దృష్టి సూర్యుడు ఉంటాడో, సూర్యుడు శని కలిసి ఉంటుందో, సూర్యుడు రాహువు కలిసి ఉంటారో, సూర్యుడు కేతువు కలిసి ఉంటారో, కొంతమేర పంచమ భావము, 12వ భావము ఇవి సంతానానికి కారకత్వం వహించేటువంటివి.
ఓకే.
సో ఇవి మనము జాతక చక్రంలో చూడగానే అర్థమైపోతుంది. పంచమాధిపతి ఏ నక్షత్రంలో ఉన్నాడు, సో ఏ భావంలో ఉన్నాడు.
ఓకే.
మనకు తనుభావం నుండి సోదర భావము, ధనభావము, మనకు మాతృభావము,
ఓకే.
పుత్రిక సంతాన భావము, దీని తర్వాత శత్రుభావము, కలత్ర భావము, అదేవిధంగా ఆరోగ్యానికి సంబంధించింది, దాని తర్వాత పూర్వజన్మ సుకృతము, దాని తర్వాత వృత్తి భావము, దీని తర్వాత లాభభావము, దీని తర్వాత విదేశీ. అంటే ఇన్ని భావాలలో ఆ పంచమ భావానికి సంబంధించిన అధిపతి. సో నవగ్రహాలలో శనివర్తు రాహు అంటారు. సో శని రాహు ఇద్దరు ఫ్రెండ్సే. శని రాహువుకు కొన్ని కొన్ని మంచి స్థానాలు ఉన్నాయి. శ్రీ రాహువు ఎవరి జాతకంలో అయినా వృషభంలో కానీ తులాలో కానీ ఉంటే, శనైశ్వరుడు కూడా తులాలో కానీ వృషభంలో కానీ ఉంటే వారి వాక్కు సత్యం అవుతుంది.
వాళ్ళు ఏది చెప్పిన
రాహుగ్రహము. ఇప్పుడు కొందరి నాలుకపై మచ్చలు ఉంటాయంటారు.
అవును, ఉంటాయి.
వీరికి నేననేది రాహుగ్రహము ఒకవేళ మేష లగ్నం పడి ద్వితీయాత్ రాహు ఉన్నట్టయితే చాలా అదృష్టవంతులు, చాలా అంటే చాలా. వీరికి ఏదో రకంగా డబ్బు వస్తుంది, సమయానికి ఏదో రకంగా డబ్బు వస్తుంది.
వస్తుంది.
అమ్మవారి సేవలో విపరీతంగా ఉంటారు, మంచి పేరు ప్రఖ్యాతలు ఉంటాయి, ఖచ్చితంగా బాగుంటుంది.